ఇది జస్ట్ త్రీ డేస్లో మారిపోయింది ఇంత వింతగాను. ఇప్పుడు మిగతా చెట్లన్నీ కూడాను అవన్నీ ఫాల్ కలర్స్. ఇవాళ కాస్త సూర్యభగవానుడు వచ్చాడు, టూ మచ్ లేదు అసలు చలి, అందుకని అందరూ కుక్కల్ని తీసుకుని వెళ్ళేవాళ్ళు తీసుకుని వెళ్తారు. ఇప్పుడు మా వాలిని కూడా తీసుకుని వెళ్ళిపోయారు బయటికి. ఇలాంటి వెదర్ కోసం బాగా వెయిట్ చేస్తారనమాట అందరూ ఇక్కడ. ఇంకా సియాటిల్ అనేసరికి అందరికీ ఈ సమ్మర్ వచ్చిందంటే ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది, పరమ సంతోషం. ఆవిడెవరో ఏకంగా రెండు రెండింటిని మూడింటిని కూడా పెంచుకుంటారు. అమ్మో ఏం ఎలాగా మేనేజ్ చేసుకుంటారా అనిపిస్తుంది. ఒక్కటే మాకు కష్టమైపోతుంది. అటువంటిది రెండు కుక్కల్ని మూడు కుక్కల్ని ఎంత అపురూపంగా చూసుకుంటారో చెప్పలేను. వాళ్ళ పిల్లల కన్నా కూడా ఎక్కువగా చూసేసుకుంటారు. ఓకే, అభిమానం ఉండటం, అలా ప్రేమించటం అన్నది చాలా రేరు. మనుషులకి ఉన్నదంటే అది మెచ్చుకోవాల్సిందే. కానీ పిల్లల కన్నా కూడా ఎక్కువగా చూసేసుకోవటం ఏంటా అని నాకు అనిపిస్తుంది అనమాట. అట్లాంటి ఉంటే, అలా ఉంటే కనుక. ఇదైతే ఇటుపక్క కొంచెం లైటింగ్ ఎక్కువ ఉన్నట్టుంది. ఇప్పుడు చాలా బాగా ఇప్పుడు బ్రైట్గా కనిపిస్తున్నాయి ఈ పూలు. ఇందాక నుంచి నేను తీసిందంతా కూడాను లేదు, అటుపక్క లైటింగ్ లేదు. నేను పెద్ద ఆలోచించలేదు. ఈ చెట్టును చూసి ఇది మన జీవితానికి అన్వయించుకుంటే ఎటువంటి పాఠాలు మనం నేర్చుకోవచ్చు అన్న ధ్యాసలో పడిపోయి అవే మాటలు, మనస్సులో ఆలోచనలు, వాటితోటే నేను ఉండిపోయి ఇది గమనించలేదు, లైటింగ్ ఉందా లేదా అసలు అని. అందుకని ఇప్పుడు తెలుస్తుంది. ఇటు పక్కకు వచ్చి తీస్తే చాలా లైటింగ్ ఉంది, చాలా బ్రైట్గా కనిపిస్తుంది మా చెట్టు. అయినా జూమ్లో కూడా పెట్టాను. ఇప్పుడు జూమ్లో పెట్టిన మూలాన్ని కొంత కాబోలు తెలుస్తుంది. ఆహా వృక్షరాజమా, ఎంత అందంగా ఉన్నావు తల్లి, ఎంత కన్నులు పండుగగా చేస్తున్నావు చూసేవాళ్ళకి. అలాగే మా జీవితాలు కూడాను అందరికీ ఆనందం కలిగించే విధంగా తీర్చిదిద్దాలి, ముఖ్యంగా నా జీవితం అని నేను నిన్ను కోరుకుంటున్నాను వృక్షరాజమా. జీవితాన్ని ధన్యం చేసుకో నువ్వు. ఇప్పటిదాకా ఏ విధంగా నాకు అవకాశం ఇచ్చావో ధన్యం చేసుకోవటానికి, ఇతరులకు ఉపకారం చేయటానికి, అలాగే ఇప్పుడు నా జీవిత చర్మాంకంలో కూడా నేను అలాగే నా జీవితాన్ని ధన్యం చేసుకుని మరీ ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోవాలని నేను కోరుకుంటున్నాను. నా కోరిక తీర్చు.
నా కోరిక తీర్చి తల్లి వృక్షరాజమా. విశ్వమంతా నిండి ఉన్న ఓ చైతన్య శక్తికి కూడా నేను నా మనవి విన్నవించుకుంటున్నాను. నేను పరులకు ఉపయోగపడాలి, ఉపయోగపడుతున్న టైంలోనే పరమాత్మ చెంతకి చేరాలి అని నేను భావించుకుంటున్నాను. నా కోరిక మన్నించమని ఈ విశ్వాన్ని నేను కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. ఆహా తల్లి, నీ జీవితం ఎంత ధన్యమో కదా. ఎంతమంది చూసి ఆనందిస్తున్నారో నాలాగేను ఈ దారిని వెళ్ళిపోయే వాళ్ళందరూ ప్రతిరోజును మొత్తం ఈ పూలన్నీ రాలిపోయేదాకా ఇలాగే అందరూ నాకులాగానే చూస్తారు, పిల్లల్ని నిలబెట్టి తీసుకుంటారు. మేము కూడా బయటకు వెళ్ళినప్పుడు ఇంకా ఇలా ఉన్నవన్నీ చోట్ల మేము కూడా అలాగే తీసుకుంటాము, సంతోషించేస్తాము. వృక్షరాజమా క్షమస్వ వృక్షరాజమా. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉంటుంది, ఎక్కడ ఏది చడి చప్పుడు ఉండదు. ఎవరైనా కారుల్లో తిరిగితేనే ఆ కార్ల చప్పుళ్ళు, ఇలాగా వాకింగ్కి వెళ్తే అట్లాగా ఆ చప్పుళ్ళు ఉంటాయి. కాలనీ కదా, ఈ కమ్యూనిటీలో ఇంత ప్రశాంతంగా ఇలాగే ఉంటుంది. అసలు మనుషులు అన్న వాళ్ళు అతి తక్కువ కనిపిస్తారు. Thank you, thank you all viewers and all subscribers and all of my relatives. Thank you so much for watching my videos. Thank you.